నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయ విభాగం నేతృత్వంలో రామ్మూర్తి నగర్లో న్యాయవాదుల ఆత్మీయ సమావేశంలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి, మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, రూరల్ సిటీ అభ్యర్థులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎండి ఖలీల్ అహ్మద్, జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ న్యాయ విభాగం రూపొందించిన ఎన్నికల చట్టాలు మరియు ప్రవర్తనా నియమావళి అనే పుస్తకాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా న్యాయవాదులకు అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం సహాయ సహకారాలు అందించిందని అన్నారు. నెల్లూరులో కోర్టు భవనాల నిర్మాణం, మౌలిక సదుపాయాల కల్పనకు అన్ని విధాలుగా కృషి చేస్తామన్నారు. వైఎస్ఆర్సీపీ న్యాయవాదులకు అండగా నిలుస్తుందని తెలిపారు.
సార్, కెమెరా దించాలి కొంచెం.
వివేక వివేక సుబాని ముజిబర్ రెహమాన్ జీవి కోటేశ్వరరావు గారు, Najeeb Sheikh Shalva to Honourable Member of Parliament Lok Sabha Adala Prabha present bouquet and shalva to Y S R C P.
Hero.
Legal cell నుంచి ఒక రిప్రజెంటేషన్ అన్నటువంటిది ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మూడు అంశాలని పొందుపరిచారు. మొట్టమొదటి అంశం మొట్టమొదటి అంశం ఇప్పుడు ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కోర్టు కాంపౌండ్ ఐదు ఎకరాలుంది. అందులో ఎగ్జిస్టింగ్ బిల్డ్స్ అన్ని బిల్డింగ్స్ అన్నీ కూడా కొన్ని కోర్టులు మాత్రమే అకామిడేట్ చేయగలిగాం. ప్రతి సంవత్సరం కూడా మెంబర్స్ అందరూ కూడా, బార్ కౌన్సిల్ మెంబర్స్ అందరూ కూడా పెరుగుతూ ఉన్నారు. ఈ యొక్క ప్రిమైసిస్ అన్నటువంటిది చాలలేదు. దీనికి ఇంకా పెద్ద ప్రిమిసెస్ అలాట్ చేయండి అన్నటువంటిది దీని యొక్క సారాంశం. మామూలుగా కోర్టు ప్రిమిసెస్ అన్నటువంటిది జైలు పక్కనే ఉంటుంది. నెల్లూరు జిల్లా మనకు సెంటర్లో కోర్ట్స్ ఉన్నాయి. అక్కడి నుంచి ఖైదీలను తరలించేదానికి కానీ, ఆ లిటిగెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు కోర్టుకు హాజరయ్యేదానికి కానీ, అలాగే ప్రతి జిల్లాలో కానీ అన్ని రాష్ట్రాల్లో కానీ జైలు పక్కనే ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతానికి నెల్లూరు సెంట్రల్ జైలుని షిఫ్ట్ చేయడం జరిగింది. నేను ఈ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను, తప్పకుండా ఈ విషయాన్ని అక్కడ జైలు పక్కన ఇంకా ఎక్కువ పెద్ద స్థలం ఉంటే నేను మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనం ఈరోజు ఒక ప్రణాళిక తయారు చేశామంటే ఒక వంద సంవత్సరాల వరకు వంద సంవత్సరాల వరకు అది సరిపోయే రకంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఉదాహరణకి ఢిల్లీ నగరం, న్యూఢిల్లీ బ్రిటిష్ వారు నిర్మించింది. ఇప్పటికి కూడా అది మనం ఉపయోగపెట్టుకుంటా ఉన్నాం. ఇప్పుడు కూడా విశాలమైనటువంటి రోడ్లు, ఆ భవంతులు అవన్నీ కూడా మనం గతంలో ఈ యొక్క కోర్టు భవనాలన్నీ కూడా బ్రిటిష్ వారి టైంలో కట్టినవే. మనం ఇప్పుడు ప్లాన్ చేసుకునేటివి కూడా రాబోయేటటువంటి వంద వంద సంవత్సరాల కాలం మనకు ఉపయోగపడే విధంగా ఉండాలి అన్నటువంటిది నా కోరిక. కాబట్టి ఎంత ఎక్స్టెంట్ కావాలి, ఎంత ఎక్స్టెంట్ ఉంటే రాబోయే వంద సంవత్సరాల తీసుకెళ్ళి ఈ యొక్క మీ యొక్క అభ్యర్థనని ప్రభుత్వం చేత ఒప్పించేటటువంటి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అడ్వకేట్స్కి హౌస్ సైట్స్ అలాట్ చేయడం, గతంలో వైఎస్ రాజశేఖర స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉండగా నేను కూడా ఉన్నాను ఆ మీటింగ్లో. ఆయన అడ్వకేట్స్కి, జడ్జెస్కి, ఎమ్మెల్యేలకి, జర్నలిస్టులకి అందరికీ కూడా సైట్లు అలాట్ చేయడం జరిగింది అప్పట్లో కాంపోజిట్ స్టేట్లో హైదరాబాద్లో. ఇది ఇంతకు ముందే ఉన్నటువంటి ఒక ప్రెసిడెంట్ ఉంది, చక్కని ప్రెసిడెంట్ ఉంది. కానీ కొన్ని కొన్ని జిల్లాల్లో ది ఇది లీగల్ లిటిగేషన్కి వెళ్ళినటువంటి మాట కూడా వాస్తవం. మనం లా పరంగా, చట్టపరంగా ఎటువంటి చిక్కులు లేకుండా ఇది చేయగలగాలి. అలా చేసినట్లయితే అడ్వకేట్స్ అందరూ కూడా, న్యాయవాదులందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి అది దాంట్లో గతంలో జడ్జెస్ కొన్ని కో-, కోర్టులు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారం కొన్ని అనామలీస్ అప్పుడు పాయింట్అవుట్ చేయడం జరిగింది. అది దాన్ని ఆ, చట్టపరంగా దాన్ని స్ట్రైక్ డౌన్ కూడా చేయడం జరిగింది. అటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా మీరే సజెస్ట్ చేసినట్టయితే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో మాట్లాడి, అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే నాకు గుర్తున్నంత వరకు ఇది మార్కెట్ వాల్యూకి ఇవ్వాలి అని అన్నటువంటిది కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్. అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని మీరు రిప్రజెంటేషన్ కానీ ఇచ్చినట్లయితే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో చర్చించి మనం ఈ యొక్క అకామిడేషన్ అన్నటువంటిది హౌస్ చేయడం అన్నటువంటిది చేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదట న్యాయవాద సంక్షేమ నిధికి ప్రభుత్వం నుంచి నిధులు సమకూర్చాలి అన్నటువంటి విషయం చర్చకు వచ్చినప్పుడు నూరు కోట్ల రూపాయలు ఆ దానికి సంబంధించి ఆమోదించడం జరిగింది. దాంట్లో కొంత భాగం రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఈ అన్-, ఈ విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ యొక్క ప్రతి విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు న్యాయవాదులకి, న్యాయవాద వృత్తికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి, అత్యంత విలువనిచ్చి, ఆ, న్యాయవాదులందరికీ కూడా ఆయన న్యాయం చేసేలా ఆయన నిర్ణయాలు ఉన్నాయన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. నిర్వర్తించేటటువంటి మీరు సమాజానికి తప్పకుండా సేవ చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కొంతమంది వ్యక్తులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు లాంటి వారు, అటు న్యాయవాద వృత్తిని కానీ ఒక సంస్థలన్నింటినీ కూడా, వ్యవస్థలన్నింటినీ కూడా, ఒక సంస్థలే కాదు వ్యవస్థలన్నింటినీ కూడా మేనేజ్ చేసి తనకు అనుకూలంగా తిప్పుకొని తన స్వార్థపూరిత రాజకీయాలకి ఉపయోగించుకునేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి అటువంటి చ-, వ్యక్తుల చేతుల్లో వాళ్ళు చెప్పినటువంటి మాటలు వినవద్దు. అటువంటి వాళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాలే తప్ప వాళ్ళకి మీ యొక్క వృత్తిలోనూ ప్రయోజనం, వా-, మీ వృత్తి పట్ల ప్రయో-, వాళ్ళ వృత్తి పట్ల వాళ్ళకి మంచి సదభిప్రాయం ఉండదు, మంచి చేయరు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ వైపు ఉంటుంది ఎల్లవేళలా. నేను ఒక్కటే ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. మీరు నెల్లూరు నుంచి నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇక్కడ నెల్లూరు జిల్లా నుంచి అందరూ కూడా మంత్రివర్యులు గోవర్ధన్ రెడ్డి అన్న, ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న, అలాగే ఖలీల్ అహ్మద్ గారు, కావలి నుంచి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, కోవూరు నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆత్మకూరు నుంచి విక్రమ్ రెడ్డి గారు, ఉదయగిరి నుంచి మేకపాటి రాజ రాజన్న, అలాగే కందుకూరు నుంచి మధుసూదన్ యాదవ్, అందరం పోటీ చేస్తున్నాం. మేము అందరం తరఫున నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మేము న్యాయవాద వృత్తికి మీకు ఏ సమస్య వచ్చినా కూడా వృత్తిపరంగా కానీ అదర్వైజ్ వ్యక్తిగతంగా కానీ మేము మీతో ఉంటాము అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి మా అందరికీ కూడా మేము ఎలాగైతే మీకు న్యాయం చేయాలనుకుంటున్నామో అలాగే మీరు కూడా మాకు న్యాయం చేయండి, మమ్మల్ని గెలిపించండి అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
మీతో ఉండేటువంటి అనుబంధ సంబంధాలతో పాటు మీకు పది మందిని ఈ సమాజంలో మార్చగలిగినటువంటి, అనుకూలంగా ఓటు వేయించగలిగినటువంటి శక్తి, స్తోమత కలిగినటువంటి వ్యక్తులుగా ఈరోజు మేమందరం మీ దగ్గరకు వచ్చి మీరు మాకు ఆశీర్వాదం అందించండి అని చెప్పి చెప్పి కోరడానికి రావడం జరిగింది. ఈ సమావేశాన్ని, ఈ సమాజాన్ని ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తుల్లో వైద్యుడు, వకీలు అనేటువంటిది ప్రధానంగా మనం చెప్పుకుంటాం. జిల్లాకు సంబంధించి ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడ ఏదైనా చిన్న చిన్న వ్యాపారస్తులు వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కూడా మన అడ్వకేట్ల మీద ఆధారపడేటువంటి పరిస్థితి ఏర్పడింది. అటువంటి పరిస్థితుల్లో మీకు ఎందుకంటే మిగతా వాళ్ళందరూ మాట్లాడడం వేరు, చెప్పడం వేరు. కేవలం వాక్చాతుర్యమే పెట్టుబడిగా రాణించేటువంటి వాడు అడ్వకేట్ అనేటువంటి వ్యక్తి. కాబట్టి ఎవరన్నా వస్తే వాళ్ళని క్రాస్ ఎగ్జామినేషన్ అంటే వీళ్ళు ఎవరు ఓటేస్తారు, ఎవరికి అనుకూలంగా ఉన్నారు, వీళ్ళని ఏ విధంగా మనం అనుకూలంగా మార్చుకోవాలనేటువంటి దానిలో అడ్వకేట్ల పాత్ర ప్రధానమైనటువంటిది అని చెప్పి చెప్పి నేను అభిప్రాయపడుతున్నా. ఎందుకంటే మనం ఎవరన్నా అడ్వకేట్ దగ్గరికి పోయిన మనం ఇచ్చినటువంటి కేసు చూడంగానే ఏది పాజిటివ్ పాయింట్ ఉందని చెప్పి చూసి ఆ పాయింట్ మీద ఆర్గ్యూ చేసి గెలిచేవాడు అడ్వకేట్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచారం చేయడానికి దాదాపుగా నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత పాజిటివ్ ఇమేజ్ ఉన్నటువంటి లీడర్ మరొకరు లేరు అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. ఆ సందర్భంలో ఇన్ని పాజిటివ్ పాయింట్స్, మెరిట్స్ ఉండేటువంటి కేసు కాబట్టి మీరు తప్పనిసరిగా ఎవరి దగ్గరికన్నా వెళ్ళినా, వాళ్ళ లేదా కాస్త అరమరకలున్నా, ఇతర అతర ఏదన్నా ఉన్నా సరే వాళ్ళ మనసులో ఉండేటువంటి వాటిని ప్రక్షాళన చేసి మన వైపుకు తిప్పుకునేటువంటి విధంగా చేయగలిగినటువంటి వాళ్ళు కాబట్టి ఈరోజు ఈ సమావేశానికి అత్యంత ప్రాధాన్యత అని చెప్పి చెప్పి నేను ఈ సందర్భంగా అభిప్రాయపడుతున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకత నెల్లూరు జిల్లాకి ఎందుకు వచ్చింది అంటే, నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి మార్పులు చేర్పులు మీకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమర్థవంతమైనటువంటి పార్లమెంట్ అభ్యర్థి ఉంటే బాగుంటుంది, పార్లమెంట్ అభ్యర్థి ఉంటే శాసనసభ స్థానాలను సులువుగా గెలుచుకోవచ్చు అనేటువంటి ఆలోచన చేసినప్పుడు రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి పార్టీలో కానీ లేదా పార్టీ ప్రధానమైనటువంటి వ్యక్తుల్లో కానీ ఒకే ఒక అభిప్రాయం రావడం జరిగింది. నెల్లూరు వాసి అయినటువంటి విజయసాయిరెడ్డి గారిని పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటిస్తే ఖచ్చితంగా విజయం సాధించడంతో పాటు శాసనసభ స్థానాలకు కూడా ఈరోజు అండగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి చెప్పి చెప్పిన మీదట జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇంకొక నాలుగు సంవత్సరాలు ఆయనకి రాజ్యసభ సమయం ఉంది. ప్రోటోకాల్ ప్రకారం లోక్సభ కన్నా కూడా రాజ్యసభ కాస్త ఉన్నతమైనటువంటి స్థానం, చీకు చికాకు లేనటువంటిది. కాబట్టి అవన్నీ వదిలిపెట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఏ ఆదేశాన్నైనా సరే తూచా తప్పకుండా పాటించేటువంటి వ్యక్తిగా నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఒరే, మనం సాధారణంగా ఒక స్థాయికి వస్తే రకరకాలుగా అనుకుంటాం, కానీ ఒక స్థాయి జగన్మోహన్ రెడ్డి గారంటే ఈ పార్టీలో వన్ కానీ టూ కానీ త్రీ కానీ ఫోర్ కానీ అన్నీ ఆయనే ఉంటాడు. కానీ ఆయన అంతరంగికుడుగా, ఆయనకు అత్యంత విశ్వాసం కలిగినటువంటి వ్యక్తిగా మెలిగినటువంటి విజయసాయన్న ఏ రోజు కూడా నేను నాయకుడిని అనేటువంటి అహం కానీ అహంభావం కానీ లేకుండా సాధారణ కార్యకర్తలాగా మెలిగినటువంటి వ్యక్తి అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తాను. నేను మాట్లాడేటువంటి ప్రతి మాట నా హృదయంలో నుంచి వచ్చేది తప్ప నా నోట్లో నుంచి వచ్చేటువంటిది అనుకోవద్దని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు అనిపించింది, అయ్యో ఇటువంటి సమయంలో నేను తిరుపతి పార్లమెంటుకి వెళ్ళిపోయానే, నేను కూడా సాయనతో ఉండి నెల్లూరు పార్లమెంట్లో ఉంటే బాగుండేది అనేటువంటి ఆలోచన కలిగింది. కాబట్టి తప్పనిసరిగా మా అందరికీ కూడా ఈరోజు మేమందరం ఈ స్థాయికి చేరడానికి కానీ, మేమందరం ఒక గౌరవం గుర్తింపు రావడానికి కానీ, మా కోసరం ఎటువంటి ఈ జిల్లాతో సంబంధం లేకపోయినా ఈ జిల్లా మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈరోజు అందరిని గురించి ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారి దగ్గర చెప్పడంలో కానీ, పార్టీలో తన గళం వినిపించడంలో కానీ ఏ రోజు కూడా అలుపెరగనటువంటి పోరాటం చేసి ఎవ్వరికి కూడా అన్యాయం జరగకూడదు అనేటువంటి ఒక పాజిటివ్ యాటిట్యూడ్, పాజిటివ్ మెంటాలిటీ ఉండేటువంటి సాయన్న ఈ జిల్లాకి పార్లమెంట్ సభ్యుడైతే ఖచ్చితంగా జిల్లా అభివృద్ధి చెందుతుంది, జిల్లా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది ప్రధానంగా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా.
ఒక్కొక్కరు కనీసం రెండు వందల మందితో సమానం. మీరు మీ ఇన్ఫ్లుయెన్స్ని, ఎందుకంటే లాయర్లు కానీ డాక్టర్లు కానీ అనేక మందితో రోజు సంప్రదిస్తూ ఉంటారు. మీకుండే సంబంధాలు వేరే వృత్తులకు ఉండవని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరికి కూడా తెలుసు, ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చెప్పిన మాటకి కట్టుబడి ఉండటం కానీ ఇవన్నీ కూడా మీ అందరికి కూడా తెలుసు. మళ్ళా మళ్ళా చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కనీసం ఒక యాభై అరవై మంది చేత ఓట్లు వేస్తే అవే మాకు అత్యంత బలాన్ని ఇస్తాయి. తప్పకుండా ఈసారి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం రావడం ఖాయం. ఎందుకంటే మేము అనేక సభల్లో అనేక ప్రాంతాల్లో తిరిగినప్పుడు మాకు ప్రజల్లో నుంచి కనిపించే విశ్వాసాన్ని చూసుకుంటే తప్పకుండా ఈ పార్టీ విజయం సాధిస్తుంది. ఆ విజయంలో మీరందరి పాత్ర కూడా ఉండాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మీరందరూ సాయం చేసి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా, అలాగే మీరందరూ మద్దతు చేస్తున్నారు. అలాగే ఈరోజు విజయసాయి రెడ్డి అన్న ఎంపీ అభ్యర్థిగా వచ్చిన తర్వాత ఒక ధైర్యం అనేది మాకు కూడా వచ్చేసింది. ఎందుకంటే నేను ఒక సామాన్యుని, మీరందరికీ తెలుసు. మీరందరూ సహకరించి అందరూ పార్లమెంట్ సభ్యులు కానీ, అలాగే అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఏడు సభ్యులు కానీ, నన్ను కానీ అత్యధిక ఓట్లతో వేసి మీరందరూ సహాయం చేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.